అనుసరించండి, బోధించండి, అప్రమత్తంగా ఉండండి. అది అనేక ప్రమాదాలను నివారిస్తుంది.
Sir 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 sir
నిర్లక్ష్యంగా ఉంటే నిండు జీవితానికి ముప్పు.
okay sir, వచ్చేసేయండి సార్.
జాగ్రత్తగా ఉంటే జరగదు తప్పు. మేలైన మార్గమే సురక్షిత మార్గం, సురక్షిత మార్గమే మేలైన మార్గం. మీ జీవితం మీదే, దానిని రక్షించుకోవలసింది మీరే. సురక్షితమైన పద్ధతులను అలవర్చుకోండి. అవి మీకు ఎంతగానో తోడ్పడతాయి. కేవలం హారన్ మ్రోతతో దారిలోని అడ్డంకులు తొలగిపోగలవని గ్రహించండి. ఒక నిమిషం వృధా అయినా పర్వాలేదు, కానీ ఒక నిండు జీవితం బలి కాకుండా చూడండి. అది మీ జీవో. వేగంతో వాహనాన్ని నడపండి. హారన్ మోగించకండి. జీవితానికి భద్రతకి సంబంధం ఉన్నట్లే వేగానికి మరణానికి సంబంధం ఉంది. ప్రమాదాలు వ్యక్తుల అజాగ్రత్త వల్ల జరుగుతాయి. వాటి వల్ల ఎన్నో కుటుంబాలు బజారు పాలవుతాయి. కాబట్టి అజాగ్రత్తకు తావివ్వకండి. అప్రమత్తంగా వాహనాన్ని నడపండి. రహదారి భద్రత జీవితంలో ఒక భాగం. రహదారి భద్రత క్రమశిక్షణ. రహదారి భద్రత నా బాధ్యత. వాహనం నడుపుతున్నప్పుడు సీట్ బెల్ట్ విధిగా ధరించవలెను. వాహనం నడుపుతూ సెల్ ఫోన్ మాట్లాడరాదు. హెల్మెట్ ధరించండి, ప్రాణాలను కాపాడండి. ఇట్లు రవాణా శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. రవాణా శాఖ. ప్రతి వాహనదారుడు కనీసం పాటించవలసిన రహదారి నిబంధనలు. వాహనం ఎల్లప్పుడూ రోడ్డుకు ఎడమవైపు మాత్రమే.
నేను కృష్ణ ప్రసాద్ తెన్నేటి రోడ్డుపై వాహనాన్ని నడిపేటప్పుడు రోడ్డు భద్రతా నియమాలను తప్పక పాటిస్తానని, మద్యం సేవించి వాహనము నడపనని, సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనము నడపనని, టూ వీలర్ పై వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకుంటానని, ఫోర్ వీలర్ నడిపేటప్పుడు సీట్ బెల్ట్ వేసుకుంటానని, అతి వేగంతో వాహనాలు నడపనని, ర్యాష్ డ్రైవింగ్ చేయనని, పరిమితికి మించి ఆటోలలో మరియు బస్సులలో ప్రయాణికులను ఎక్కించుకోనని నేను కృష్ణప్రసాద్ తెన్నేటి నా భద్రతతో పాటు రోడ్డు పైన వెళ్ళే ఇతరుల సంరక్షణ గురించి ధ్యాస పెట్టుకుంటానని, రోడ్డు పైన దుర్ఘటన జరిగిన వ్యక్తికి సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానని నేను కృష్ణప్రసాద్ తెన్నేటి బాధ్యతాయుతమైన రోడ్డు వినియోగదారునిగా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. పాల్గొనడానికి వారందరూ కూడా ఈ చక్కటి మెసేజెస్ ఏదైతే ఇచ్చారో జిల్లా అధికారులు కానీ ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఇవన్నీ పాటిస్తూ ఇవి గుర్తుపెట్టుకుని భవిష్యత్తు కూడా ఎటువంటి మిస్టేక్స్ జరగకుండా, రోడ్ యాక్సిడెంట్స్ జరగకుండా మీరు సంరక్షణగా ఉండాలి, మీరు సురక్షితంగా ఉండాలి, మీ పరివారం సంతోషంగా ఉండాలని కోరుతూ ఇప్పుడు మనం ప్రతిజ్ఞ చేస్తాం.
ప్రమాదాలు వ్యక్తుల అదృష్టంగా హెచ్చరిస్తాయి.
కావచ్చు, ఎవరైతే వాహనదారులు ఉన్నారో వాళ్ళందరితో భద్రత ఎలా ఉండాలి, భద్రత మీద అవగాహన కల్పించాలి, రూల్స్ పాటించాలి, లాని గౌరవించాలి అనే పద్ధతిలో ప్రజలకి అవగాహన కల్పించడం కోసం ఈ భద్రత వారోత్సవాలని, మహోత్సవాలని దేశమంతా కూడా ఈరోజు జరుగుతూ ఉంది. రూల్స్ ఎప్పుడైతే పాటించకపోతే భద్రత మీకే కాదు ఎదుటోళ్ళకు కూడా భద్రత లేకుండా పోతుంది అని తెలియజేయటం కోసం. ఫర్ ఎగ్జాంపుల్ హెల్మెట్ విషయానికి వస్తే హెల్మెట్ ధరించడం అనేది తప్పనిసరిగా చేయాల్సిన అంశం. నేను ఇప్పుడు చాలా మంది టీవీ ఛానల్స్ ఉన్నారు, ఇక్కడ నాలుగో సింహం అంటూ జర్నలిజాన్ని ముందుకు తీసుకొస్తా ఉన్నారు. ఈ నాలుగో సింహం మీరు కూడా ఆఖరికి హెల్మెట్లు ధరించకుండా ఈ మధ్య కాలంలోనే మాకు జర్నలిస్టు ప్రాణాలు కోల్పోవటం మనందరికీ బాధాకరం. నేను వీడప్పుడు కూడా చెబుతూ ఉంటా, హెల్మెట్ తప్పనిసరిగా ధరించండి. మీకోసం మీ కుటుంబ సభ్యులు, ఒక కొడుక్కి తల్లి తండ్రి కానీ, ఒక అన్నకి తమ్ముడు కానీ, ఒక భర్తకి భార్య బిడ్డలు కానీ, ఇలా కుటుంబం అంటూ ప్రతి వ్యక్తికి ఉంటారు. ఆ కుటుంబం మీకోసం నిరంతరం ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ హెల్మెట్ పెట్టుకుంటే ఊపిరాడదను, హెల్మెట్ పెట్టుకుంటే ప్రశాంతంగా మనం బండి మీద తిరగటానికి గాలి లేకుండా ఉంటామను, ఇలా మన మనసుకి మనమే సాకులు చెప్పుకుని హెల్మెట్ వాడకుండా ఉండటం. అలాగే డిపార్ట్మెంట్ కూడా ఇటు రవాణా శాఖ కానివ్వండి, అటు పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎక్కడికక్కడ హెల్మెట్ విషయంలో భయం కల్పించాల ప్రజలకి. భద్రతతో పాటు భయం కూడా కల్పించాల్సిన అవసరం ఉంది. హెల్మెట్ లేకపోతే ఏదైతే ఫీజు ఉంటుందో 1500 రూపాయలు చిల్లర.
లో మున్సిపల్ స్కూల్ దగ్గర రోడ్ సేఫ్టీ వీక్ పరంగా ఒక ర్యాలీ తీస్తున్నాం స్కూల్ పిల్లలతోని, యువకులతోని, స్త్రీలతోని. మీ అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం సుమారు 1,90,000 వరకు భారతదేశంలో రోడ్ యాక్సిడెంట్స్లో ప్రాణాలు కోల్పోతూ ఉన్నాం. 3% జీడిపి కూడా మనం నష్టపోతూ ఉన్నాం. చాలా చాలా పెద్ద నష్టం ఇది. అయితే ఇప్పుడు ముఖ్యంగా రోడ్ సేఫ్టీ పాటించాలి అంటే మద్యం సేవించి వెహికల్స్ నడపకూడదు, సీట్ బెల్ట్ వేసుకుని ఫోర్ వీలర్స్లో పోవాలా. సుమారు 50% క్యాజువాలిటీస్, ఫ్యాటాలిటీస్ రోడ్ సేఫ్టీలో టూ వీలర్స్ వాళ్ళకి జరుగుతూ ఉంటాయి. అందుకే కంపల్సరిగా హెల్మెట్ ధరించాలా, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయకూడదు. ఫోర్ వీలర్లో ఉన్నప్పుడు మనము సీట్ బెల్ట్ వేసుకోవాలా, టూ వీలర్స్ ఉన్నప్పుడు హెల్మెట్ వేసుకోవాలా, ఓవర్ స్పీడింగ్ చేయకూడదు. 85% of the deaths in road safety అనేది మానవ తప్పిదం వల్ల జరుగుతుంది. దాంట్లో మ్యాక్సిమం ఓవర్ స్పీడింగ్ వల్ల జరుగుతుంది. సో ముఖ్యంగా టూ వీలర్స్ వారు కానీ, ఫోర్ వీలర్స్ కానీ, ట్రక్ వారు కానీ, బస్సు వారు కానీ ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదు, ఓవర్ స్పీడింగ్ చేయకుండా చాలా జాగ్రత్తగా రెస్పాన్సిబుల్ సిటిజన్ లాగా రెస్పాన్సిబుల్ డ్రైవింగ్తో ఉండాలి. ఎందుకంటే మనం ప్రతి సంవత్సరం ఎంతోమంది సుమారుగా టూ వీలర్స్లో ఎవరైతే ప్రాణాలు 50% పోతా ఉన్నాయో వాళ్ళందరూ యువకులు, యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళు. వాళ్ళ ఇంటి దగ్గర చిన్న చిన్న పిల్లలు ఉంటారు. వాళ్ళ పిల్లలు ఆ భవిష్యత్ అంతా ఒకటేసారి ఒక్క చిన్న యాక్సిడెంట్ ఒక సెకండ్లో మొత్తం ఆ చిన్నారుల భవిష్యత్ అంతా పోతా ఉంది. ఆ చిన్న కుటుంబము, వాళ్ళ వైఫ్ కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, అందరూ ఒకటేసారి ఆధారం లేకుండా, ఒక సపోర్ట్ లేకుండా ఒకటేసారి రోడ్డు మీదకి వచ్చేస్తారు. పాపం వాళ్ళ జీవితాలన్నీ చాలా బాధాకరమైన విషయంలో వస్తాయి. అందుకే రోడ్ సేఫ్టీ అనేది చాలా చక్కగా మనం పాటించాలి. రెస్పాన్సిబుల్ సిటిజన్గా మనం ఉండాలి. డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయకూడదు.
ఓవర్ స్పీడింగ్ చేయకూడదు, ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదు. అదేవిధంగా డ్రగ్స్ తీసుకోకూడదు. పిల్లల్ని డ్రగ్స్ తీసుకోకుండా మనం వాళ్ళని ఆపేయాలి. మన పిల్లల్ని మనం సురక్షితంగా చూసుకోవాలి. హెల్మెట్ ధరించాలి, సీట్ బెల్ట్ వేసుకోవాలి. సేఫ్ డ్రైవింగ్, అందరికీ సేఫ్గా ఉండాలని అందరికీ నేను మళ్ళీ మళ్ళీ బెస్ట్ విషెస్ చెప్తూ సేఫ్ డ్రైవింగ్ అని అందరికీ చెప్తున్నాను.